Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మీకందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు శుక్రవారం కదా. ఈ యొక్క శుక్రవారం దినమున లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి శక్తివంతమైన ప్రార్థన చేయబడుతుంది. ఈ యొక్క ప్రార్థనలో మీరందరూ ఏకీభవించండి. మీరు ఏకీభవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే మీలో ఉన్నటువంటి ప్రతి పాపము నుంచి విడుదల, ప్రతి శాపము నుంచి విడుదల, ప్రతి బంధకము నుంచి విడుదల, అలాగే ప్రతి రోగము నుంచి, వ్యాధి నుంచి పరిశుద్ధాత్మ దేవుడే స్వయంగా మిమ్మల్ని స్వస్థపరచనై ఉన్నాడు. ఈ ప్రార్థన మీరు వినండి, అనేక మందికి షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. లూకా సువార్త 9వ అధ్యాయము 11వ వచనము లాస్ట్ మాట నేను చదువుతున్నాను, గమనించండి. దేవుని రాజ్యమును గురించి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచును. దేవుని రాజ్యమును గురించి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ఈ యొక్క వాక్య భాగము మనము గమనించినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు వారు బెత్సేదా అనే ఊరికి ఏకాంతంగా వెళ్ళుచున్నప్పుడు, అలాగే తన 12 మంది శిశువులను వెంటబెట్టుకొని వెళ్ళుచున్నప్పుడు జనసమూహము అది తెలుసుకుని ఆయన్ని వెంబడిస్తారు. ఆయన్ని ఎందుకు వెంబడిస్తారంటే యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, మహత్కార్యాలు, రోగుల్ని స్వస్థపరచుట ఇలాగా చేస్తూ ఉన్నప్పుడు ప్రజలు ఆయన్ని వెంబడించారు. ఆయన్ని వెంబడించి ఆయనతో ఉండి ఆయన వారిని స్వస్థపరచును. అక్కడ ఎవరికెవరికి స్వస్థత కావాలో అని అనుకున్నారో, ఏ వ్యాధి చేత, బాధము చేత, రోగము చేత బంధింపబడినటువంటి సాతాను బంధకాల చేత ఆయన్ని వెంబడించబడినప్పుడు వారు వాటి నుండి విడుదల కావాలి అని ఆశ కలిగినప్పుడు వారిని దేవుడు స్వస్థపరచును. వారిని స్వస్థపరచుచున్నాడు. అలాగే దేవుని యొక్క రాజ్యమును గురించి కూడా వారికి ప్రకటన చేయుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఏ వ్యాధి, నీకు స్వస్థత కావాలి అని నీ యొక్క ప్రాణము ఆశపడుచున్నదా? నీలో ఉన్నటువంటి వ్యాధి చేత, బాధము చేత, దీర్ఘకాలిక వ్యాధుల చేత నీ శరీరము నలిగిపోయి నీ ప్రాణము సొమ్మసిల్లుచున్నదా? భయపడకండి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క వాక్యము ద్వారా మిమ్మల్ని స్వస్థపరచనై ఉన్నాడు. స్వస్థత కావాలి అని మీరు విశ్వసించిన ఎడల ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని స్వస్థపరచును. ప్రియదేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే స్వయముగా వచ్చి మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. కాబట్టి నేను ప్రార్థన చేయుచున్నప్పుడు మీకు ఎక్కడైనా అనారోగ్యంగా ఉంటే ఆ స్థలములో మీరు చేతులుంచుకున్న ఎడల పరిశుద్ధాత్మ దేవుడు స్వయముగా వచ్చి మిమ్మల్ని తాకి మీలో ఉన్నటువంటి ప్రతి వ్యాధి నుంచి విడుదల కలగచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నా తండ్రి ఈ యొక్క లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి ఈ యొక్క శుక్రవారం దినమున ప్రత్యేకమైన ప్రార్థన చేయబడుచున్నది మా ప్రభువా. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవా మీరు వెళ్ళి మీ బిడ్డల్ని స్వస్థపరచుమని అడుగుచున్నానయ్యా. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో మా ప్రభువా, ఎంతమంది వింటున్నారో వినబోతున్నారో ప్రతి ఒక్కరికి నా తండ్రి వారు వినుచున్నప్పుడే నా తండ్రి వారిలో ఉన్నటువంటి ప్రతి బంధకము నుంచి విడుదల, ప్రతి పాపము నుంచి విడుదల, ప్రతి శాపము నుంచి విడుదల కలగచేయమని అడుగుచున్నానయా దేవా. వారిలో ఉన్నటువంటి ప్రతి రోగము నుంచి, వ్యాధి నుంచి అయా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. స్తోత్రం చెల్లిస్తున్నాను అయా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. హార్ట్ ప్రాబ్లంతో బాధపడుచున్న వారిని ఆ హార్టును, ఆ గుండెను మీరు తాకమని అడుగుచున్నాను. లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుచున్న వారిని ఊపిరాడక నా తండ్రి అయా నిమోనియా నా తండ్రి లంగ్ ఇన్ఫెక్షన్ కలిగినటువంటి వారిని నీ సన్నిధానానికి తీసుకొని వచ్చుచున్నానయా. వారిని నా తండ్రి మీ యొక్క మీరు స్వస్థపరచమని అడుగుచున్నానయా. కిడ్నీ ప్రాబ్లంతో బాధపడుచున్న వారిని కోసము ప్రార్థన చేయుచున్నాను. కిడ్నీ స్టోనులు నా తండ్రి, అలాగే డయాలసిస్ నా తండ్రి యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. ఈ ప్రార్థన వినుచున్నప్పుడే వారికి స్వస్థత కలుగును బాగా ప్రభువా. దేవాని కొందనాలు చెల్లిస్తున్నాను. క్యాన్సర్ వ్యాధులు నా తండ్రి, క్యాన్సర్ గడ్డలు యేసు నామములో పగిలిపోవునుగాక మా ప్రభువా. ఎయిడ్స్ వ్యాధి కలిగినటువంటి వారికి నా తండ్రి యేసు నామములో వారి యొక్క ఎయిడ్స్ వ్యాధి నుండి విడుదల అవునుగాక మా ప్రభువా, స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చర్మ వ్యాధుల చేత బాధపడుచున్న వారికి యేసుక్రీస్తు నామములో ఆ చర్మాన్ని మీరు శుద్ధి చేయమని అడుగుచున్నానయా. యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. థైరాయిడ్ ప్రాబ్లంతో బాధపడుచున్న వారిని యేసు నామములో థైరాయిడ్ ని మీరు తాకి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. నీ ప్రియ బిడ్డలకి మా ప్రభువా పరిశుద్ధాత్మ దేవా మీ కొందనాలు. నరాల బలహీనత, ఎముకల నొప్పి, కీళ్ళ నొప్పులు నా తండ్రి యేసు నామములో నీ ప్రియ బిడ్డలకి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. వాళ్ళ శరీరంలో బలహీనంగా ఉన్నప్పుడు నా తండ్రి వారిని మీరు బలపరచమని అడుగుచున్నాను. నీ రక్తము చేత వారిని ప్రోత్సహించి నా తండ్రి, నీ రక్తము చేత వారిని శుద్ధి చేసి నా తండ్రి వారిని బలపరచమని అడుగుచున్నాను. హైపర్ టెన్షన్ నా తండ్రి, బీపీలు, షుగర్లు కలగ చేయుచున్న దురాత్మ శక్తులను యేసు నామములో బంధిస్తున్నాను. ఇప్పుడే వారికి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా, స్తోత్రం చెల్లిస్తున్నాను. ఆర్థరైటిస్ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి యేసు నామములో విడుదల. గ్యాస్ట్రైటిస్ తో బాధపడుచున్న వారికి యేసు నామములో విడుదల మా ప్రభువా. స్పాండిలైటిస్ తో బాధపడుచున్న వారికి యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక నా తండ్రి. నానా విధమైనటువంటి రోగముల చేత, అయా వ్యాధుల చేత, బాధల చేత, రుగ్మతల చేత బాధపడుచున్న నీ ప్రియ బిడ్డలని నా తండ్రి యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాక. పరిశుద్ధాత్మదేవ, మీరు వెళ్ళండి, తాకండి, వారికి విడుదల చేయమని అడుగుచున్నాను. అలాగే నా తండ్రి దేవా, దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను, చేతబడి శక్తులను, మాంత్రిక శక్తులను చేత పట్టి పీడిస్తున్న నీ ప్రియ బిడ్డలకి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన వినుచున్నప్పుడే వారి యొక్క ప్రాంతము నుంచి, వారి యొక్క పట్టణము నుంచి, అలాగే వారి యొక్క కుటుంబం నుంచి, వారి శరీరము నుంచి యేసు నామములో విడుదలవునుగాక మా ప్రభువా, స్తోత్రం చెల్లిస్తున్నాను. నా ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని అయా వినుచున్న ప్రతి బిడ్డకి స్వస్థత కలుగునుగాక మా ప్రభువా. వారిని స్వస్థపరచండి, ఆయా వారిని ఆరోగ్యంగా ఉంచండి. మంచి శాంతి సమాధానమును మీరు దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.